శ్రీపాదుల వారి పురాతనమైన ఫోటో ఇది. ఈ ఫోటోని జాగ్రత్తగా గమనించామంటే ఈ ఫోటో మనతో చాలా విషయాలు చెబుతుంది. ముందుగా శ్రీపాదుల వారు ఎక్కడున్నారో చూసారా? అడవిలో క్రూర మృగాల మధ్యన ఉన్నారు కదా. పులి, సింహం, కొండ చిలువ లాంటి ఆ క్రూర మృగాలు శ్రీపాదుల వారి దగ్గర తమ స్వభావ సిద్ధమైన క్రూరత్వాన్ని వదిలి ప్రశాంతంగా ఉన్నాయి. సాధు జంతువులు కూడా ఉన్నాయి. అవి సింహాన్ని, పులిని చూసి భయపడటం లేదు. శ్రీపాదులు ఉన్నారు కదా, మాకేం భయం అనే నిశ్చింత వాటిల్లో కనిపిస్తోంది. క్రూర జంతువులే వాటి స్వభావాన్ని మరచిపోయి సాధు జంతువులతో ఐకమత్యంగా సాధువులలాగా ఉన్నప్పుడు మానవులమైన మనకెందుకండి క్రూరమైన స్వభావము, తారతమ్యాలు, తగువులు ఇవన్నీని? మనం కూడా వాటిలాగే ఐకమత్యంగా ఉంటే ఎంతో బాగుంటుంది కదా. శ్రీపాదుల వారిని చూడండి, అడవిలో క్రూర మృగాల మధ్యన ఉన్నారు, కానీ ఎంత ప్రశాంతంగా ఉన్నారు. ఎన్నో సౌకర్యాలను అనుభవిస్తున్న మనలో ఆ ప్రశాంతత ఎందుకు కరువయింది? జీవుల శరీరము అణువులు పరమాణువులతో నిర్మితమైంది కదా. అణువులు పరమాణువుల వలన కలిగే స్పందనల వలన జీవులలో ఆశలు, కోరికలు, మోహము, వ్యామోహము, కోపాలు, తాపాలు ఇటువంటివన్నీ కలుగుతాయి. శ్రీపాదుల వారి శరీరము అణువులో వెయ్యో వంతు కాదు, లక్షో వంతు కూడా కాదు, కోట్ల వంతులో ఉంటుంది. అందుకే ఆయన ముఖంలో ఏ విధమైన వికారాలు, వ్యామోహాలు, ఆశలు, నిరాశలు ఏవీ లేవు. ఒక్కటే ప్రశాంతత, నిర్వికారమైన నిశ్చింత. ప్రశాంతంగా ఉన్న ఆయన చిరునవ్వు ఆయన సచ్చిదానంద స్వరూపుడైన పరమాత్ముడని చెబుతోంది. మరి శ్రీపాదుల వారి రక్షణలో ఉన్న మనం కూడా ఇతర తాపత్రయాలు వదిలి నిశ్చింతగా నిర్వికారంగా ఉంటే ఎంత బాగుంటుంది.